హాయ్ అండి, చీపురు పైన కుక్కర్ పెట్టండి, అద్భుతం జరుగుతుంది, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ పెంకుల్ని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డు పెంకుల్ని పడేయకుండా మన ఇంట్లో ఉన్నటువంటి సిజర్లు ఉంటాయి కదండి, కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా గుడ్డు పెంకుల్ని కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా సిజర్లు మనం ఇలాగా కట్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా పడేసి ఇలా గుడ్డు పెంకులతో ఈ విధంగా షార్ప్నెస్ అయితే సిజర్లకి చక్కగా తెచ్చుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా వీటిని పడేసి వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చక్కగా షార్ప్నెస్ అయితే పెరుగుతుందండి. సో మనం ఎక్కువగా కంగారు పడకుండా టెన్షన్ పడకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే షార్ప్నెస్ పెంచుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం ఎక్కువగా చట్నీలకి యూజ్ చేస్తూ ఉంటాము, లేదంటే పచ్చి పులుసు కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలాగ మంట పైన కాలుస్తుంటే మనకి చేతి మీదకి మంట వచ్చేస్తుంది, కాలుతుందని భయం వేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా చేతితో మనం కాలుస్తుంటే మంట మన చేతి మీదకి వచ్చి నొప్పి వస్తుంది ఏమోనని భయంగా ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక ఫోర్క్ తీసుకుని దానికి ఈ విధంగా పచ్చిమిర్చి పెట్టేసి ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మంట పైన ఈ విధంగా దోరగా కాల్చుకున్నాం అనుకోండి, మనం చట్నీ చేసుకున్న అప్పటికప్పుడు పచ్చి పులుసు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మంట పైన కాల్స్తూ చక్కగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని నేను ఈ విధంగా కట్ చేసుకుని బ్యాంగిల్స్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. మధ్యలో కొంచెం ఈ విధంగా అయితే ఘాట్లాగా పెట్టుకున్నాను, ఎందుకంటే తీసుకోవడానికి మనకి అందుబాటులో ఉంటుంది కాబట్టి. ఇలా వేస్ట్ అనే వాటర్ బాటిల్ని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ బాటిల్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా ఏ కలర్ ఎక్కడి వరకు ఉన్నాయో మనకి చక్కగా తెలుస్తుంది కాబట్టి ఇందులో పెట్టేసుకుంటే మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు బొద్దింకలు చాలా ఇసికిస్తూ ఉంటాయి కదండి. కిచెన్లోకి వెళ్దామంటేనే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. వాటిని చూస్తుంటేనే మనకి ఎక్కువగా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదా. అవి పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఎన్నో యూజ్ చేస్తుంటారు కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఆనియన్కి ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకుని ఆ హోల్స్ పైన ఈ విధంగా డెటాల్ పోసేసి ఇలా కిచెన్లో ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో కుక్కర్ పెట్టి చూడండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మనం కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ వండుకుంటూ ఉంటాం కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలా కుక్కర్ వాచర్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నుకుంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లల ప్యాంట్లు కానీ అలానే మనం శారీ పెట్టికోట్స్ కానీ ఈ విధంగా థ్రెడ్ని అయితే ఎక్కించుకుంటూ ఉంటాం కదండి. ఒక పిన్ తీసుకుని ఎక్కించుకుంటూ ఉంటాము. పిన్ కాకుండా ఒక పెన్ను ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా పిల్లల ప్యాంట్లు కానీ మన శారీ పెట్టికోట్స్ కానీ చక్కగా ఈ విధంగా అయితే థ్రెడ్ని ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా ఒక పెన్ అయితే తీసుకున్నానండి. రీఫిల్కి ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసి క్యాప్ని పెట్టుకున్నాను. ఈ విధంగా గట్టిగా క్యాప్ పెట్టేసి ఇలా చుట్టూరు కూడా మనం థ్రెడ్ని తీసుకుని చక్కగా ఈజీగా అప్పటికప్పుడు హడావుడి లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా థ్రెడ్ని అయితే ఎక్కించుకోవచ్చు. చివరి తీ చివరికి వచ్చిన తర్వాత ఈ పెన్ క్యాప్ తీసేసి థ్రెడ్ని తీసుకుంటే మనకి చాలా ఈజీగా సింపుల్గా థ్రెడ్ అయితే ఈ విధంగా ఎక్కించుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ అన్నిటిలో వచ్చి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా టీ స్టైనరు ఈ విధంగా కాల్చుకున్నాం అనుకోండి, దీనివల్ల యూజ్ ఏంటంటే మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి చుట్టూరు పెచ్చులు కట్టేసి డస్ట్ ఉంటూ ఉంటుంది కదండి. ఈ విధంగా కాల్చుకోవటం వల్ల చక్కగా మనకి ఆ పెచ్చులన్నీ ఊడిపోతుంది, తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటివి మన ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్కోలు కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా వాటిలో బ్యాడ్ స్మెల్ అనేది పోదు. ఈ విధంగా టీ పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్ పైన గ్లాస్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కుక్కర్ పైన గ్లాస్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే కుక్కర్ పైన మనం ఈ విధంగా కొంచెం హీట్గా ఉంటుంది కదండి పప్పు కానీ రైస్ కానీ వండుకున్నప్పుడు, ఇలా మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఎంత క్లీన్ చేసిన గిన్నెలు కానీ గ్లాసులు కానీ అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఈ విధంగా బోర్లించుకోవటం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పిల్లలు ఒక్కొక్కసారి తెలియక ఇలా డోర్ వేసేసుకొని ఇలా బాత్రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి తెలియక ఇలా డోర్ వేసుకున్నప్పుడు ఆ డోర్ తీయటానికి మనం ఎంతో భయపడుతూ ఉంటాము, టెన్షన్ పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే డోర్ పైన ఒక నాప్కిన్ వేసేసామనుకోండి, వాళ్ళు లోపలికి వెళ్ళి లాక్ పెట్టుకున్నా కూడా ఇలా లాక్ అనేది పడదు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పొంగదు అనుకున్న వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పట్టుకున్న తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి అందులో వేసేసామనుకోండి, చక్కగా మనకి పిండి పొంగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా దోశలు పోసుకున్న ఇడ్లీ వేసుకో వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ ఎందుకు పనికిరావని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా మనం సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ని చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఈ విధంగా శారీ కుట్టంగా ఉన్నటువంటి నేను ఈ విధంగా గోల్డ్ కలర్ క్లాత్ అయితే ఉందండి, ఈ విధంగా నేను స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఈ రబ్బర్ బ్యాండ్ని, సాగిపోయిన రబ్బర్ బ్యాండ్ని నాకు ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకుని ఇంకా ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నటువంటి సాగిపోయిన రబ్బర్ బ్యాండ్ని ఆ క్లాత్లోకి ఎక్కించేసుకున్నాను. ఇలాగా చివరన ఒక ముళ్ళలాగా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లో నేను యూజ్ చేయని పూసల దండ అయితే ఉందండి. ఇలా ఈ పూసలు అయితే వీటికి ఇలా రబ్బర్ బ్యాండ్కి పెట్టేసి అక్కడక్కడ ఒక్కొక్క పూసని ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. మనకి బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కూడా చక్కగా రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి. ఇలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. శారీలో వచ్చినటువంటి స్పాంజ్ స్పాంజ్ పేపర్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా నేను టూ ఇంచెస్ పెట్టేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇనప చువ్వలు ఉంటాయి కదండి మన ఇంట్లో, బైండింగ్ ఆయిల్ లాంటివి ఇనప చువ్వలు రెండు తీసుకున్నాను. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ముందుగా ఇనప చువ్వని మధ్యకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్పాంజ్ పేపర్ని ఇలా స్టార్టింగ్లో ఇలా పెట్టేసి ఇలా ఆ రెండు చువ్వలు చువ్వల్ని కలిపేసి ఇలా మెలిచుట్టానండి. మళ్ళీ ఇంకొకటి అదే విధంగా పెట్టేసి గట్టిగా ఈ విధంగా మెలిచుట్టేసి మరొకటి పీసెస్ పెట్టేసుకొని ఈ విధంగా మెలిచుట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక బ్రష్ లాగా ప్రిపేర్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా పడేసే వాటితో ఒక బ్రష్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అనేది చీప్ చూపిస్తాను. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగా ఒక బ్రష్ లాగా ప్రిపేర్ అవుతుంది కదండి. ఈ బ్రష్ మన ఇంట్లో ఉన్నటువంటి బాటిల్స్ కానీ ఇంట్లో ఉన్నటువంటి వాటర్ క్యాన్స్ ఉంటాయి కదండి, వాటర్ క్యాన్స్ కానీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇలా పడేసే వాటితో రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా బ్రష్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఈ విధంగా ఇలా బాటిల్స్ కానీ వాటర్ క్యాన్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. చివరిలో ఈ విధంగా ఇనుప చువ్వల్ని గట్టిగా ఇలా మెలిచుట్టేసి ఒక ప్లాస్టర్ అనేది వేసేసామనుకోండి, మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం చేపెట్టి కడుక్కోవాలన్నా కూడా ఈ విధంగా అవి ఇనుప చువ్వలు అనేది గుచ్చుకోకుండా ఉంటాయి కాబట్టి ఒక ప్లాస్టర్ వేసేస్తే సరిపోతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో ఈ విధంగా చైన్స్ కానీ ఇలాంటివి నల్ల పూసల దండలు కానీ ఇలాంటివి పెట్టుకుంటూ వెళ్తాం కదండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటే ఇలా మనం మళ్ళీ తీసుకోవాలి, యూజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చిక్కులు పడిపోతూ ఉంటాయి, తీయాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక నాప్కిన్ తీసుకొని ఈ విధంగా పిన్ తీసుకొని ఇలాగా చైన్స్ కానీ నల్ల పూసల దండలు కానీ ఈ విధంగా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి చిక్కులు పడిపోకుండా ఉంటాయి. మనం అందుబాటులో చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం ఎటైనా బయటికి వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి అనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా కూడా అవి చిక్కులు పడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మిషన్ పైన ఈ విధంగా అరటిపండ్లు పెట్టండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుత టిప్ ఈ అద్భుతమైన టిప్ని మిస్ కాకుండా చూడండి. ఇలాగ అరటిపండ్లు పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, ఇలా అరటిపండు తొక్కల్ని పడేసే బదులు ఇలా మిషన్ పైన చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తుప్పు లేకుండా డస్ట్ అంతా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు కొన్ని రోజులకి ఇలాగ స్టక్ అయిపోయి బ్లేడ్లు తిరగవు కదండి, షార్ప్నెస్ లేక. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మిక్సీ జార్లో ఎగ్స్ ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డి పెంకుల్ని పడేయకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మంచిగా షార్ప్నెస్ పెరుగుతాయి. అలానే ఈ మిక్సీ జార్లో ఉన్నటువంటి ఎగ్స్ పౌడర్ని, అంటే ఎగ్స్ పెంకులు ఉంటాయి కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఇలా ఏదైనా ఒక బౌల్లో వేసుకుని మన ఇంట్లో ఉండే పూల మొక్కలు మొదటిని వేసుకోమనుకోండి, మంచి కలర్ఫుల్గా పువ్వులు పూస్తాయి. అలానే మనకి మంచి క్రాప్ కూడా ఉంటుందండి. ట్రై చేయండి. ఇలా వేస్ట్ అని పడబోసే బదులు ఈ విధంగా చెట్లు మొదటిని వేసామనుకోండి, పువ్వులు అయితే కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కుక్కర్ తీసుకొని, కుక్కరు మనకి పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి, వేడిగా ఉన్నటువంటి కుక్కర్ని ఇలా చీపురు పైన పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, చీపురు మనం ఊడ్చిన తర్వాత ఎక్కువగా నిలబెట్టకుండా పడేస్తూ ఉంటాం, అంటే ఒక పక్కకు పడేస్తూ ఉంటాం, అది వంకరగా అయిపోతూ ఉంటుంది. అది మళ్ళీ మనం ఇలాగ ఊడ్చేటప్పుడు వంకర టింకరగా ఉంటూ ఉంటుంది కదండి. ఇలా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన ఇలా కుక్కర్ తీసుకొని ఇలా చీపురు పైన ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ఊడవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. డస్ట్ కూడా చక్కగా వచ్చేస్తుంది. ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.